Hey guys, welcome to my YouTube channel chaithyavlogs. అందరికీ నమస్కారం. నేను చైత్య. మన ఫస్ట్ లాంగ్ వీడియోకి అయితే అందరికీ స్వాగతం. ఇంకా మేమైతే తిరుపతి ట్రిప్ అయితే ప్లాన్ చేసాము. దానికి వెళ్ళడానికి అయితే పొద్దు పొద్దున్నే నిద్ర లేచి స్టార్ట్ అయిపోయాము. ఇంకా తినైతే హనీ పాప, మా మామయ్య కూతురు. పొద్దున్నే నిద్ర లేపేసి కొంచెం సేపు గారాబం చేసేస్తున్నాం. ఎందుకంటే 3 డేస్ ఇంట్లో ఉండం కాబట్టి మళ్ళీ దిగులు పెట్టేసుకుంటుంది. ఇంకా అక్కడ నుంచి అయితే స్టార్ట్ అయిపోయాం. అండ్ షీస్ దీక్ష. ఇంకా మేము ఇద్దరమే వీడియోస్ అంతా కనిపిస్తాము, ఎందుకంటే అందరు పేరెంట్స్ కూడా వచ్చారు. బట్ వాళ్ళందరూ వీడియోస్లో రావడానికి ఇష్టం ఉండదు కాబట్టి సో వాళ్ళు ఎవరిని చూపించట్లేదు. తిరుపతికి అయితే రీచ్ అయిపోయాం మేము. అక్కడ నుంచి వెళ్ళగానే ఫస్ట్ లగేజ్ కౌంటర్లో లగేజ్ పెట్టేసిన తర్వాత బయటే ఇట్లా టెంకాయలు అమ్ముతా ఉంటే తీసుకున్నాము. 50 రూపీస్ ఈచ్ పడింది మాకైతే. ఇంకా అలిపిరి మెట్లు అయితే ఎక్కడం స్టార్ట్ చేసాము. మజ్జిగ ఇస్తా ఉన్నారు. ఇంకా దాన్ని తాగేసి అయితే అక్కడ నుంచి స్టార్ట్ అయిపోయాము. ఫస్ట్ ఇక్కడ ఏదో టెంపుల్ ఉంటే దాని చుట్టూ ప్రదక్షిణాలు చేసేసి ఇంకా అక్కడే బొట్టు పెట్టుకొని అక్కడ నుంచి స్టార్ట్ చేసాం స్టెప్స్ ఎక్కడం. 500 స్టెప్స్ ఎక్కగానే మా పని అయిపోయింది. ఇంకా అతి కష్టం మీద స్టెప్స్ ఎక్కుతూ అక్కడక్కడ ఆగుతూ ఎక్కుతూ ఉన్నాము. మెల్లగా స్టెప్స్ ఎక్కుతూ ఫుడ్ స్టాల్స్ దగ్గరికి అయితే వచ్చేసాము. ఇంకా ఫస్ట్ చూడగానే కార్న్ ఇంకా శనగలు అవి ఉంటే ఫస్ట్ వాటిని తీసుకున్నాము. ఎంత ఫుడ్ తీసుకున్నామంటే, ఎందుకంటే ఎర్లీ మార్నింగ్ అసలు ఏం తినకుండా వెళ్ళాము. ఇంకా అక్కడే ఇంకా డైరెక్ట్గా స్టెప్స్ మీదే తిన్నాము. తర్వాత పక్కనే బొరుగులు మిక్చర్ ఉంటే ఇంకా దాన్ని కూడా తీసుకున్నాము. మా నెల్లూరులో మేమైతే బొరుగులు మిక్చర్ అనే అంటాం. ఇంకా మీరేమంటారో కామెంట్ చేసేసేయండి. అక్కడ నుంచి మెల్లగా స్టెప్స్ ఎక్కేసిన వెంటనే ఇంకా ఫ్రైడ్ రైస్ ఉన్నింది. హెవీగా ఏం తినలేదు కాబట్టి ఫుల్ ఆకలేస్తూ ఉన్నింది. నెక్స్ట్ స్టెప్స్ అన్నీ ఎక్కాలంటే తినాలి కాబట్టి ఇంకా అక్కడ ఫ్రైడ్ రైస్ తీసుకున్నాం. అదైతే వరస్ట్ గైస్, అసలు ఎవరు ట్రై చేయకండి, అస్సలు బాగాలేదు. నెక్స్ట్ ఇంకా పక్కనే వాటర్ బాటిల్, మా వాటర్ బాటిల్ మేము కిందే పడేసాము, బై మిస్టేక్ పడిపోయింది. ఇంకా దాన్ని తీసుకోలేక ఈ అంకుల్ని అడిగితే ఇచ్చారు.
మూత లేదు. అక్కడ అంకుల్ ఇచ్చాడు ఆ బాటిల్ అన్న అంటాం మేము.
పాపం చాలా హెల్ప్ చేశారు అక్కడ అందరూ.
పాపం పాపం మంచోళ్ళు వాళ్ళు ఎవరో. అడగంగానే బాటిల్ ఇచ్చాడు. మా బాటిల్ మేము అక్కడ పడేసుకున్నాం.
అలసిపోయాక ఇక్కడ కూర్చున్నాము. కూర్చున్న వెంటనే నా కళ్ళకి నేరేడుకాయల చెట్టు కనిపించింది. ఇంకా అవన్నీ కిందనే ఉన్నాయి. సరేలే కోసుకుందామని చూస్తే వద్దు వద్దనింది దీక్ష. ఇంకా పక్కన ఒక అంకుల్ ఉంటే అంకుల్ అయితే కోసియడానికి వచ్చేసాడు.
ఒక అంకుల్ హెల్ప్ చేస్తున్నారు మాకు, మంచి వాళ్ళు.
ఈ నేరేడుకాయలు అయితే చాలా పుల్లగా ఉన్నాయి గైస్, నేనైతే తినలేకపోయాను. ఇంకా సగం మెట్లు ఎక్కాకైతే వర్షం పడడం అయితే స్టార్ట్ అయింది. ఫుల్గా వర్షం పడింది. వెదర్ అయితే చాలా బాగుంది. ఇంకా వర్షంలో అయితే ఫుల్గా తడిచిపోయాం మేము. నెక్స్ట్ ఇంకా దారి వస్తుంది కదా, ఇంకా అక్కడ కూర్చున్నాం కాసేపు. వెదర్ అయితే చాలా బాగుంది. ఇంకా దాన్ని ఎంజాయ్ చేస్తూ మేము ఫుల్ నిదానంగా స్టెప్స్ అయితే ఎక్కేసాము. సాటర్డే 12:30కి అలా స్టెప్స్ ఎక్కడం స్టార్ట్ చేసాము. అసలు రష్ అయితే చాలా తక్కువ ఉన్నారు. నిదానంగా మేము స్టెప్స్ ఎక్కాము. అట్లా రష్ లేకపోతే బాగుంటుంది కదా. ఇంకా మోకాళ్ళ పర్వతం దగ్గరికి వచ్చేసాము. అందరూ 5 స్టెప్స్ ఎక్కితే చాలన్నారు. ఇంకా పక్కన ఒక అన్న ఉంటే ఆ అన్న 11 ఎక్కాలి అన్నారని చెప్పేసి ఇంకా గుడ్డిగా అన్నని నమ్మి అయితే 11 ఎక్కాము. ఇక్కడైతే నేను కుంకుమ కంట్లో పోసేసుకున్నాను. కర్పూరం వెలిగించి మోకాళ్ళతో మెట్లు ఎక్కడం అయితే స్టార్ట్ చేసాము.
మోకాలు పర్వతం ఎక్కాము.
3000 5 స్టెప్స్ చాలు.
అలవాటేసాను. ఫస్ట్ 5 ఎక్కుదాం అనుకో,
తర్వాత ఎవరో ఒకరు లేవని చెప్తే గుడ్డిగా 11 ఎక్కేసాం
ఓకన్నా లేవనని చెప్తే అంతే.
కొండ పైన కలుసుకుందాం.
కొంచెం ముందుకు వెళ్ళాక సమోసా షాప్ కనిపించింది. ఇంకా అక్కడ సమోసాలు తీసుకొని మెల్లగా స్టెప్స్ ఎక్కాము. ఫైనల్గా మనమైతే స్టెప్స్ అన్నీ పూర్తి చేసేసుకున్నాం గైస్.
ఇంకా స్టెప్స్ ఎక్కువ వచ్చేసాం.
మార్నింగ్ ఎప్పుడో 12:30కి స్టార్ట్ చేసాము, 6కి అయితే ఎండ్ చేసాము. నేనైతే ఆధార్ కార్డ్ మర్చిపోయాను, ఎలాగ అవసరం ఉంటుంది అని చెప్పి అక్కడే జెరాక్స్ షాప్ ఉంటే తీసుకున్నాము. నెక్స్ట్ రూమ్స్ కోసం అని వెళ్ళాము. అక్కడ క్యూలో చాలాసేపు నిల్చున్నాక ఇప్పటికైతే దొరకవన్నారు. ఇంకా బయట ప్రైవేట్గా తీసుకుందాం అని చెప్పేసి స్టార్ట్ అయిపోయాం మేము. బయట అయితే రూమ్స్ బాగానే ఉన్నాయి, బట్ కొంచెం ఎక్స్పెన్సివ్ ఉన్నాయి. అయినా మనకి అవసరం కాబట్టి ఇంకా తప్పలేదు, తీసుకున్నాము. ఇంకా నైట్ అంతా అసలు నిద్రపోలేదు. కొద్దిసేపు ఫ్రెండ్స్ అందరితో కాల్స్ మాట్లాడేసుకున్నాక ఫుల్ ఆకలేస్తూ ఉందని చెప్పేసి బయటికి వెళ్ళాము. అక్కడైతే ఫుడ్ అసలు ఏం లేదు.
గైస్, నేను దీక్ష కలిసి ఫుడ్ వేటకు
మీకు కనుక నా వీడియోస్ నచ్చినట్లయితే please do like, share and subscribe.
Room దగ్గర నుంచి ఏం లేవు.
Thank you for watching.